Audio Jungle.
Vikarabad జిల్లా బీజేపీ నాయకులను పోలీసులు ఈరోజు ఉదయం హౌస్ అరెస్ట్ చేశారు. బంజారా హిల్స్ లో నిర్వహిస్తున్న పెద్దమ్మ తల్లి కుంకుమార్చన కార్యక్రమానికి వెళ్లడానికి సిద్ధమవుతుండగా పోలీసులు వారిని ఇళ్లలోనే నిర్బంధించారు. కొంతమంది నాయకులను పోలీస్ స్టేషన్ కు తరలించినట్లు సమాచారం. ఈ ఘటనపై పలువురు నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. దైవకార్యానికి వెళ్తూ ఉంటే అరెస్ట్ చేయడం దారుణం. మన భారతదేశంలో ఉన్నామా లేక పక్క దేశంలో ఉన్నామా అర్థం కావడం లేదు. ఇలాంటి అక్రమ అరెస్టులు ప్రజాస్వామ్యానికి హానికరమని విమర్శించారు.
జై శ్రీరామ్. ఈరోజు పెద్దమ్మ దేవాలయము కుం సామూహిక కుంకుమార్చన కార్యక్రమానికి స్టేట్ విశ్వ హిందూ పరిషత్ పిలుపునివ్వడం జరిగింది. పిలుపులో భాగంగా మేము అక్కడ ఆ కార్యక్రమానికి, కుంకుమార్చన కార్యక్రమానికి వెళ్దామని తయారు చేసుకొని వెళ్తుంటే మమ్మల్ని పొద్దున్నే ఆపి తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. అయితే విశ్వ పెద్దమ్మ దేవాలయంలో, బంజారాహిల్స్లోని పెద్దమ్మ దేవాలయము అన్యాయంగా దుర్మార్మ దుర్మార్గంగా ఈ ప్రభుత్వం కూలగొట్టడం జరిగింది. ఎన్నో వందల సంవత్సరాల సంధి అక్కడ పెద్దమ్మ పూజలు అందుకుంటుంది, కొలువై ఉన్నది. గ్రామ దేవత, బంజారాలు నివసిస్తున్న స్థలము, బంజారాలు గ్రామ దేవతగా పూజించుకొని ఆ గ్రామానికి బొడ్రాయి ఆయన ఆ పెద్దమ్మ తల్లి దేవాలయము ఎన్నో సంవత్సరాల సంధి ఉంది. వందల సంవత్సరాల పూజలు జరుగుతున్న ఆ పెద్దమ్మ దేవాలయాన్ని అన్యాయంగా దుర్మార్గంగా రాత్రి మూడు గంటల సమయంలో కూలగొట్టడం జరిగింది ప్రభుత్వం. ఆ కూలగొట్టిన స్థలంలోనే దేవాలయము నిర్మించాలి, దేవాలయం యథావిధంగా కట్టియాలి, యథావిధంగా పూజలు జరగాలి అని విశ్వ హిందూ పరిషత్ నిరసన కార్యక్రమం గత పదిహేను రోజుల సంధి రోజు నిరసన చేస్తూ ఉంది. ఆ నిరసనలో భాగంగానే ఈరోజు మంగళవారం శ్రావణ మాసం, అమ్మవారికి ఇష్టమైన రోజు కాబట్టి ఈరోజు కుంకుమార్చన కార్యక్రమాన్ని పూనుకుంటే కుంకుమార్చన కార్యక్రమానికి పోకుండా ఈ ప్రభుత్వం అడ్డుకట్ట వేస్తుంది. కనీసం దేవాలయంలో పూజ చేసుకునే విధంగా అవకాశం ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వము. ఈ దుర్మార్గమైన ప్రభుత్వము, హిందూ వ్యతిరేక ప్రభుత్వము, హిందువులకు ఒకే వర్గానికి కొమ్ము కాస్తున్నది ఈ ప్రభుత్వము. హిందువుల దేవాలయాలకు రక్షణ లేదు ఈ ప్రభుత్వంలో. హిందూ దేవాలయాల్లో పూజ చేసుకునికే పోదామంటే గిటంగా పూజ చేసుకోనీయకుండా అన్యాయంగా అడ్డుపడి తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. ఇది అమ్మవారి యొక్క ఆగ్రహానికి ప్రభుత్వం ఖచ్చితంగా లోనవుతుంది. అమ్మవారి అమ్మవారి యొక్క ఆగ్రహానికి లోనై ఈ ప్రభుత్వం వెంటనే కుప్పకూలిపోతుంది. హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి తస్మత్ జాగ్రత్త. ఖచ్చితంగా బంజారాహిల్స్ పెద్దమ్మ దేవాలయాన్ని నిర్మించి తీరుతాం. అంతవరకు మా పోరాటం ఆగదని విశ్వ హిందూ పరిషత్ పిలుపునిస్తుంది. జై హింద్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు శ్రావణ మాసం మంగళవారం. ఇండ్లల్లో కూడా మంగళగౌరి వ్రతాలు, సంకటహర చతుర్థి, అంగారక సంకటహర చతుర్థి అంటే ఎంత పుణ్యతిథి. ఈరోజు ఇంట్లో పూజలు చేసుకునే వాళ్ళను అదే అదే విధంగా తొందరగా పూజలు చేసుకొని పెద్దమ్మ గుడికి పోదామని మేము ప్రిపేర్ అయ్యి ఉంటే పొద్దున్నే ఇంట్లో పూజలు కూడా కానీయకుండా మమ్మల్ని పొద్దున్నే వచ్చి ఇంటి ముందు కూర్చొని మమ్మల్ని తీసుకొచ్చి ఇట్లా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిర్రు. ఇది ఎంతవరకు సమంజసం? అంటే పూజలు చేసుకునే హక్కులు కూడా మాకు లేవా? మనం హిందూ దేశంలో ఉన్నామా ఇంకెక్కడున్నామా అనే ఒక ప్రశ్న మాకు వస్తుంది. ప్రభుత్వం అంటే ప్రజలందరినీ సమానంగా చూస్తారా, లేకపోతే ఒక వర్గానికే కొమ్ము కాస్తూ ఒక వర్గాన్ని మాత్రమే వెనకేసుకొచ్చే ప్రభుత్వంలో మనం ఉన్నాం ఈరోజు. అంటే ప్రభు ఈరోజు మన హిందువుల కోసం ఉన్న ఏకైక దేశంలో కూడా హిందువులు పూజలు చేసుకోలేని పరిస్థితిలో ఈరోజు భారతదేశంలో ఉంది, మన తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అంటే ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించండి. అంతేకాకుండా మొన్నటికి మొన్న రాఖీ పండగ, వాళ్ళ పండగలు వస్తే వాళ్ళకు సబ్సిడీలు ఇస్తారు, కానుకలు ఇస్తారు, గిఫ్ట్లు ఇస్తారు, వాళ్ళకు యాత్రలు చేపిస్తారు, అన్నీ చేపిస్తారు. తీరా మన పండగలు వచ్చేసరికి ప్రభుత్వ ఛార్జీలు పెంచుతారు, ఆర్టీసీ ఛార్జీలు పెంచుతారు, మనకు ఉన్నలేని రిస్ట్రిక్షన్స్ అన్ని పెట్టి మనకి ఇంకా ఖర్చు ఎక్కువ, మన పైన భారం ఎక్కువ మోపుతున్నారు. ఈ ప్రభుత్వం ఏ ఎవరికి పనిచేస్తుంది, ఎవరి కోసం పనిచేస్తుంది? ఇప్పటికైనా ప్రజలంతా మేల్కోండి, కళ్ళు తెరవండి. కనీసం మన మన హక్కులను మనం కాపాడుకోలేని పరిస్థితిలో ఈ రోజు ఉన్నామంటే భవిష్యత్తును ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ రోజు తెలంగాణ ప్రభుత్వము ఒక్క కేవలం ఓటు బ్యాంకు రాజకీయం మాత్రమే చేస్తుంది. అంతేకాకుండా మన ప్రతి పండుగకు వినాయక చవితి వస్తుంది ముందర, ఇక ఉండలేని కండిషన్స్ అన్నిటితో మనకు ఇంత పెద్ద ప్రొఫార్మా ఇస్తారు. డీజేలు పెట్టకండి, సామూహికంగా చేయకండి, ఎక్కువ అల్లర్లు, ఇవన్నీ మరి వాళ్ళ పండుగలకి ఏ ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. కేవలం మన పండుగలు అనేసరికి ఉండలేని కండిషన్స్ అన్ని పెట్టేసి మన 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 ఐక్యతను దెబ్బతీసే విధంగా ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మనము ఈ రోజు ఉన్న ఈ ఈ సిచ్యువేషన్ గట్టిగా ఎదుర్కోకపోతే భవిష్యత్తు అంధకారమే హిందువులకు. పూర్తిగా హిందువుల ఎట్లయితే హిందువుల ఐక్యతను దెబ్బతీసి హిందువుల్లో ఐక్యత లేకుండా వాళ్ళను పూర్తిగా గ్రూపులుగా కులాల వారీగా విభజించాలనే ఒక సంకల్పంతో ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. ఇప్పుడున్న ప్రభుత్వాలు కేవలం హిందూ పక్షాన పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. కాబట్టి ప్రభు కనీసం ప్రజలు ఇప్పటికైనా మేల్కోవాలని కోరుకుంటున్నాను. ఈ ఈ రోజు జరుగుతున్న ఈ చర్య అయితే పూర్తిగా ఖండిస్తున్నాను. జై హింద్.
జై. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. బంజారాహిల్స్ పెద్దమ్మ తల్లి దేవాలయాన్ని మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ గత పదిహేను ఇరవై రోజుల కిందట గుడిని కూల్చడం జరిగింది. అది బోనాల పండుగ మూమెంట్లో అసలు గుడిని కూల్చమని చెప్పేసి బోనాల పండుగ మొత్తము అయిపోయినాక అందరు ఎక్కడోళ్ళు అక్కడ ఇంటికి పోయినాక రాత్రి మూడు గంటలకు పోయి దొంగతనంగా ఎవరికీ తెలియకుండా ఏ హిందూ బంధువుకు కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా జేసీబీ పెట్టి అక్కడ ఉన్న విగ్రహాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ తొలగించింది. అసలు కాంగ్రెస్ గవర్నమెంట్కి హిందువులు అంటే ఎందుకు అంత చిన్న చూపు నాకు అర్థం కాదు. ప్రతిసారి కూడా హిందూ మనోభావాలే దెబ్బతీస్తున్నారు. గత కొన్ని రోజుల నుంచి చూసుకుంటే మన దేవాలయాలని గూలగొట్టడం కానీ ఎవరెవరో గూలగొడుతున్నారు. అయినా కూడా వాళ్ళని పట్టుకొని కూడా వాళ్ళకు మైండ్ బాగాలేదంటని చెప్పేసి చెప్తున్నారు తప్ప వేరేదేం చెప్తలేరు. మొన్నటికి మొన్న వికారాబాద్లో వికారాబాద్ పట్టణంలో ఐటీఐ కాలేజీలో కొన్ని సంవత్సరాల నాటి వందల సంవత్సరాల నాటి హనుమాన్ మందిర్ని అక్కడ హనుమాన్ విగ్రహం ధ్వంసం కొందరు దుండగులు చేశారు. అక్కడ ఎవరు చేశారని చెప్పేసి మేము అక్కడ ప్రశ్నిస్తే ఒక పిచ్చోని పట్టుకొని వచ్చి ఆయన పిచ్చోడు, ఆయనకు మైండ్ లేదంటని చెప్పేసి చెప్తున్నారు తప్ప హిందువులకు ఏం మాత్రం సపోర్ట్ కూడా చేస్తలేరు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో గోరక్షణకు గోరక్షణకు ఇబ్బందిగానే ఉంది, హిందువులకు ఇబ్బందిగానే ఉంది, ఆడపిల్లలకు ఇబ్బందిగానే ఉంది, అందరికీ కూడా ఇబ్బందిగానే ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ నిర్ణయాన్ని మార్చుకోకపోతే తదుపరి కార్యక్రమం చాలా పెద్దగా ఉంటుందని చెప్పేసి మేము విశ్వ హిందూ పరిషత్ అలాగే బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై.